నీ శక్తి నీలో ఉన్నప్పుడే మనం తెలుసుకోవాల్సిన కొన్ని సంగతులు ఉన్నాయి. మనం బలం మనలో ఉన్నప్పుడే మనం గుర్తించాల్సిన సంగతులు మనకు ఉన్నాయి. అవేంటి అని అంటే, సృష్టిని చేసిన వాడు ఒక ఆయన ఉన్నాడు, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయన అమరత్వం గలవాడై ఉన్నాడు. అటువంటి అమరత్వం కలిగిన వాడు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. ఒక దీనుడిగా వచ్చాడు. ఒక దీను శరీరమును ధరించుకుని ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అనించుకోలేదు, కానీ దాసుని స్వరూపాన్ని ధరించుకుని ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి దేవుణ్ణి ఎవరైతే చూడాలనుకున్నారో ఆ చూడాలనుకునేటటువంటి వారికి దేవునిని ఈ లోకంలో బయలుపరిచినటువంటి వాడు ఎవడైనా ఉన్నాడు అని అంటే ఆయన ప్రభు అయినటువంటి యేసు మాత్రమే. ఆయన ఈ లోకానికి వచ్చి ఉండకపోతే దేవుడు ఎవరో మనకి తెలుసుండేది కాదు. ఆయన లోకానికి వచ్చి దేవుని గురించి ఏం చెప్పాడో తెలుసా? మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. ఏంటంటే దేవుడు అది. ఆయన ఈ లోకానికి వచ్చి ఏం చెప్పాడో తెలుసా? దేవుడు ఏ రూపి? ఆయన ఎత్తు ఏమైనా చెప్పాడా? ఆయన హైట్ ఏమైనా చెప్పాడా? ఆయన లెంత్ ఏమైనా చెప్పాడా? షర్ట్ పొడవు ఎంతో చెప్పాడా? ఆయన గడ్డం పొడవు ఏమైనా చెప్పాడా? ఆయన స్కిన్ టోన్ నల్లగా ఉందో తెల్లగా ఉందో చెప్పాడా? ఏమీ చెప్పలేదు. మీరు కావాలంటే ఇదే యోహాను పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం కూడా చదవండి. అక్కడ ఏమని రాయబడిందో, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, ఏది కన్నులారా చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో. వీళ్ళందరూ ఎవరిని గురించి మాట్లాడుతున్నారో తెలుసా? 2000 సంవత్సరాల క్రితం ఈ లోకంలో జీవించి జన్మించి సంచరించినటువంటి యేసు ప్రభుని గురించి మాట్లాడుతూ అంటున్నారు, మేము ఆయనను చూసాం, మేము ఆయన చెప్పింది విన్నాం, మా చేతులు ఆయనను తాకి చూసాయి. అలాంటి వారు ఆయనను గూర్చి ఏం చెప్పారు అని అంటే ఆయన జీవవాక్యమై ఉన్నాడు అని చెప్పారు. ఏమై ఉన్నాడట ఆయన? జీవవాక్యమై ఉన్నాడు. ఈవేళ ఈ గ్రంథాన్ని పట్టుకున్నటువంటి మనము దేవుణ్ణి చూడటంలో లోపం ఉంది. ఈ గ్రంథాన్ని పట్టుకున్నటువంటి మనము దేవుణ్ణి గుర్తించడంలో లోపం ఉంది. ఆయన ఎలా ఉన్నాడో తెలుసుకోలేకపోతున్నాం, ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకోలేకపోతున్నాం. కానీ దైవ గ్రంథం చెప్పింది దేవుడు ఏ స్వరూపట? ప్రేమ స్వరూపి. అందుకే ఆ ప్రేమ కలిగినటువంటి ఆయన ఈ లోకానికి వచ్చి నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించు అన్నాడు. కానీ సంఘంలో ఉంటాడు, పక్కోడిని ప్రేమించడు. సంఘంలో ఉంటాడు, ఇంట్లో వాళ్ళు ప్రేమించడు. మా నాన్న అంటే నాకు పట్టలేదు అంటాడు, మా అమ్మ అంటే నాకు ఇష్టం లేదంటాడు, మా ఆవిడ ఎప్పుడు చచ్చిపోద్దని చూస్తున్నాడు. ఏంటిది అయ్య బాబు ఎంత మాట అన్నారు ఏంటి బాబు అంటున్నాడు. ఒక ఆయన అంటే నా మనసులో మాట అన్ని ఎలా తెలిసిపోయినండి నీకు అంటున్నాడు. అంటే ఈవేళ లోకంలో చూసినట్లయితే మన పోరాటం అంతా కూడా ఎవరంటే పడదు, నాకు ఎవరంటే ఇష్టం లేదు. ఒక ఆయన అంటున్నాడు, నేను చచ్చిపోయిన తర్వాత నా శవాన్ని ఎత్తడానికి కూడా మీలో ఎవడో రాకండి అన్నాడు. ఎంత గట్టిగా చెప్పాడంటే, నేను చచ్చిపోయిన తర్వాత మీలో ఎవడో కూడా నా ముఖం చూడొద్దు, నా శవాన్ని ఎత్తొద్దు, ఎవడో అడుగెట్టొద్దు అన్నాడు. అయినా సరే ఒకవేళ పొరపాటు నాళ్ళు వచ్చేస్తే ఏం చేస్తాడు? లెగిసేమైనా దెబ్బలాడతాడా? ఎరా నేను రావద్దంటే ఎందుకు వచ్చారు, నా పెట్టి ఎవడెత్తమన్నాడు, దించండి ముందుకు ఎందుకంటాడా? ఒకవేళ అన్నాడంటే వాళ్ళ పెట్టిలోకి వెళ్ళిపోతారు.
ఎందుకంటే అయిపోయినోడు అయిపోవాలి తప్ప మళ్ళీ లేచి మాట్లాడడానికి లేదు, ఇంక అక్కడ అయిపోయింది. అందుకే వాడిని పట్టుకెళ్ళేటప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు పాడతారు, పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు అంటారు. ఎవరికే? మోసిబోలికి. ఎందుకంటే ఆ పుర మీద వాడికి అర్థమైపోయింది. ఎవరికి? లోపల ఉన్నోడికి. ఆల్రెడీ నిరూపించేశాడు. ఏమనంటే మన పురమిది కాదు, నాది వేరే ప్లేస్ వెళ్ళిపోయింది నేను అంటున్నాడు. అది తెలియక మళ్ళీ పెట్టెత్తుకుని వీళ్ళు పాడేస్తున్నారు. ఏమని? పురమిది కాదు ఇప్పుడు. ఏమైనా అర్థమైందో పోనీ పాడినోడికి అర్థమవుదు. అంటే మనిషి బ్రతుకున్నంతసేపు దేవుని మీద ఆరాటమే ఉంటుంది, దేవుని కొరకు పోరాటమే ఉంటుంది. కానీ దేవుని గురించి ఒక్క నిమిషం ఆగి ఆలోచించేంత టైం మన దగ్గర లేదు. మీరు అందరూ ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి, నిజమైన దేవుని నేను ఎలా తెలుసుకోవాలి? ఆయన దేవుడైనటువంటి వాడు ఎలా ఉన్నాడు అని అంటే వాక్యం చెప్పింది దేవుడు ఆత్మయ్య ఉన్నాడు. ఒక మనిషి ఆత్మను చూసే అవకాశం లేదు. ఎందుకంటే ఆత్మ కలిగినటువంటి ఆయన తన ప్రేమను లోకానికి బయలుపరచడానికి పరలోకము నుండి ప్రభు అయినటువంటి యేసుని ఆయన ఈ లోకానికి పంపించాడు. ఆయన చేసినటువంటి త్యాగము, ఆయన చేసిన విమోచన సామాన్యమైనది కాదు. లోకంలో ఎవరో కూడా అంత నిందలు భరించి ఉండరు, ఎవరో లోకంలో అన్ని బాధలు అనుభవించి ఉండరు. ఆయన ఎంత బాధ అనుభవించాడంటే సర్వలోక పాప భారాన్ని ఆయన మోసి శిలువ బలియాగము ద్వారా ఆయన చేసిన త్యాగము సామాన్యమైనది కాదు. ఒక దైవమే మానవుని కొరకు ఎంతగా త్యాగం చేయటం అంటే అది చరిత్రలో మొట్టమొదటిసారిగా జరిగింది, అదే చివరిసారిగా జరిగింది. అంతకు ముందు కానీ తర్వాత కానీ ఏ దైవము మానవుల కొరకు ఇటువంటి కార్యాలు చేశాడు అనడానికి ఎక్కడా ఆధారాలు లేవు. అటువంటి ఒక గొప్ప దైవాన్ని ఈ లోకము చూసింది. అటువంటి దైవమును మనం కలిగి ఉన్నాం. ఆయన వచ్చి చెప్పాడు, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. కాబట్టి ప్రేమ లేనటువంటి వాడు దేవుణ్ణి చూడలేడు. కాబట్టి దేవుణ్ణి చూడాలి అని అంటే ముందు నువ్వు ప్రేమించడం ప్రారంభించాలి. ఎవరిని ప్రేమించాలి అని అంటే నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించాలి, నీ శత్రువును కూడా ప్రేమించాలి, నీకు పగగా ఉండి ఎవరైతే నీకు అన్యాయం చేశారో వారిని కూడా ప్రేమించాలి. ఈ ప్రేమే లోకానికి చెప్పడానికి ప్రభు అయిన యేసు వచ్చాడు. కానీ ఆయన ప్రేమ అర్థం కాక లోకమంతా కలిసి ఆయనను సిలువ వేసి చంపేశారు. లోకమంతా కలిసి ఆ ప్రేమను సిలువ వేసి చంపేశారు. ఆ సిలువలో ఉండి కూడా ఆయన చెప్పిన ఒకే ఒక్క మాట ఏంటంటే, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీరికి తెలీదు. అది నువ్వు నేనైతే తండ్రి ఒక్కసారి కిందకి దింపు, వీళ్ళందరినీ చంపేసి వచ్చేస్తాను, లేదంటే కుదిరితే తండ్రి వాళ్ళని కూడా నాతో పాటు సిలువ మీద చంపి నువ్వు ఉన్నావని నమ్ముతాను. ఎందుకంటే మనకు అన్యాయం జరిగితే మనతో పాటు అందరికీ అన్యాయం జరిగిపోయింది అనుకుంటే ఆనందం. 10వ తరగతి రిజల్ట్స్ వచ్చినప్పుడు మేము కూడా ఎలా ఉండేవాళ్ళం అంటే, ఎవడ ఫెయిల్ అయిపోయాడో మనతో పాటు సమానంగా ఎత్తుకునే వాళ్ళు, మనతో పాటు సమానంగా ఎవడ ఫెయిల్ అయిపోయాడు ఎత్తుక్కుంటే మనకు ధైర్యం. ఏంటా ధైర్యం అంటే మనం ఒక్కడమే కాదనమాట, మన ముందున్నప్పుడు ఫెయిల్ అయిపోయాడు, మన వెనకాల ఉన్నాడు. ఇంకా ధైర్యం ఏంటంటే మా ఫిజిక్స్ మాస్టర్ ఫెయిల్ అయిపోయాడు, ఫిజిక్స్ మాస్టర్ వాళ్ళ అబ్బాయి ఫెయిల్ అయిపోయాడు. ఇప్పుడు మా నాన్నగారు అడిగాడు అనుకో, నేను ఏం చెప్పొచ్చు? నేనే కాదు డాడీ, మా ఫిజిక్స్ మాస్టర్ ఉన్నాడే వాళ్ళ అబ్బాయి కూడా ఫెయిల్ అయిపోయాడు అంటే ఇప్పుడు మా నాన్న నోరేస్తాడు, ఎందుకు మాస్టర్ అబ్బాయి ఫెయిల్ అయ్యాడంటే నా కొడుకు ఎంత అనుకుంటాడని. అందుకని మనం ఏంటంటే ఎప్పుడు కూడా జ్ఞానయుక్తంగా సమాధానాన్ని వెతుక్కుంటున్నాం. దేవుని విషయంలో కూడా అలాగే వెతుక్కుంటున్నాం, సంఘం విషయంలో అలాగే వెతుక్కుంటున్నాం. కానీ ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే స్థలాన్ని వెతకడంలో విఫలమైపోతున్నాం. కాబట్టి టైం కొంచెం ఉంది. 2025 చూసేసాం, 26 చూస్తాం లేదో మనకే డౌటే. ఎందుకంటే ఇప్పటికే ప్రపంచం అంతా కూడా చాలా భయంకరమైన స్థితిలో ఉందని మనం ఎరిగిన వారము. కాబట్టి ఆ ప్రభు రాకడకు ముందే, మన మరణం కంటే ముందే, ఈ లోకాన్ని మనం విడిచిపెట్టడానికి ముందే ఆ నిజదేవుని ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఒక్క నిమిషం ఆగి ఆయన గురించి ఆలోచించే ప్రయత్నం చేయండి. మనలో ఎవడు ఆయనను చూడలేడు, ఎవనరుడు కూడా ఆయనను చూసే అవకాశమే లేదు. కారణం ఏంటంటే ఆయన ఏ స్వరూపి? ఆత్మస్వరూపి అన్నాడు. ఆత్మస్వరూపి తన కుమారుని పంపించి ఏ స్వరూపి అని చెప్పాడు లోకానికి? ప్రేమ స్వరూపి అని చెప్పాడు. కాబట్టి ప్రేమ లేనివాడు ఆయనను చూసే అవకాశము లేదు. కాబట్టి ప్రేమించి ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి కష్టాల్లో ఉన్న ఇబ్బందులు ఉన్న సంఘముగా మనమందరం కూడా ప్రభువును మహింపరచడంలో, దేవుని కనపరచడంలో మరీ ఎక్కువగా ఆసక్తి కలిగి ముందుకు వెళదాం. అటువంటి దేవుని కృప, అటువంటి దైవ కృప నిరంతరము మీకు, మీ కుటుంబాలకు, మీ యొక్క అనుదిన కార్యక్రమాలకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.